హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఈరోజైతే పౌర్ణమి, మేము తిరుపతి దగ్గరలోనే ఉన్నామండి. కాళహస్తి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడైతే రాహుకేతు పూజలు చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము మా ఫ్యామిలీతో. ఇక్కడైతే స్వర్ణముఖి నది అండి ఇది. స్వర్ణముఖి నది నుంచి ఇంకా డైరెక్ట్గా అలాగే ముందుకు వెళ్తున్నాము. ఇది గోపురము, రాజగోపురము. ఇది చాలా పురాతనమైనటువంటి టెంపుల్. ఇక్కడ ఉన్నటువంటి లింగం అయితే వాయులింగము. మన పుణ్యక్షేత్రాలలో కాళహస్తి ఒక పుణ్యక్షేత్రం అండి. అందరూ ఫ్యామిలీతో దర్శించవలసిన క్షేత్రాలలో ఇదొక క్షేత్రము. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది ఈ టెంపుల్లో. రాహుకేతు పూజలు అయితే చాలా విశిష్టం అండి ఇక్కడ. ఇంకా అందువల్ల మేము మా వెళ్ళాము, రాహుకేతు పూజ అయితే చేసుకోవడానికి అయితే వెళ్ళాము, దర్శనం చేసుకోవడానికి. ఇంకా తర్వాత ఇంకా అట్లే ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా ఆ రోజు పౌర్ణమి కాబట్టి చాలా కొంచెం రష్ అయితే ఎక్కువగానే ఉందండి. ఇంకా పౌర్ణమి రోజు రాహుకేతు పూజ చేసుకోవడం వచ్చి చాలా విశేషం అంట. ఇంకా అందుకనేసి మేము ఇక్కడైతే టికెట్స్ అయితే తీసుకున్నాము. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే మేము తీసుకున్నాము రాహుకేతు పూజ చేసుకోవడానికి. ఇంకా చేసుకొని ఇంకా అలా ముందుకెళ్ళి క్యూలో అయితే ఉన్నాము. ఫస్ట్ ఒక ట్రిప్ లోపలైతే పూజ అయితే జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా సెకండ్ ట్రిప్ అయితే మమ్మల్ని వదులుతారండి. ఇంక ఇక్కడైతే జనాలు అయితే ఎలా ఉన్నారో చూడండి, చాలా ఫుల్ రష్గా ఉన్నారు. ఇంకా ఆ రోజు పౌర్ణమి కాబట్టి రాహుకేతు పూజ చేసుకోవడం వల్ల అయితే మనకి నాగదోషాలు అట్లాంటివి ఏదన్నా మనకి ఏదైనా దోషాలు ఏదైనా ఉంటే కూడా మనకి చాలా వరకు పోతాయి. అందువల్లనే మనకి ఏదైనా మంచి రోజులు రావాలంటే కూడా మనం కొద్దిగా మనకి రాహుకేతు పూజ అనేది వచ్చి చేసుకోవడం వల్ల మన రాశిలో మన జాతకంలో చాలా మంచిది. కాళహస్తిలో చాలా ఫేమస్ ఈ రాహుకేతు పూజ అయితే. ఎక్కడి నుంచో వచ్చి కూడా చాలా వరకు ఇక్కడే చేసుకుంటారు రాహుకేతు పూజలు. ఇంకా ఫస్ట్ ట్రిప్ అయితే వాళ్ళది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేమైతే వెళ్తున్నాం లోపలికి క్యూలో. ఇంకా అక్కడ లోపలైతే వీడియో తీయడానికి అయితే లేదండి. నేను బయట వరకు మొత్తం అయితే ఫుల్ కవర్ చేశాను వీడియో. ఇంకా అక్కడి నుంచి మాకు రాహుకేతు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చాము, దర్శనానికి అయితే వెళ్తున్నాము. నాగపడగలు అయితే ఇచ్చారు, వెండి నాగపడగలు. అవి మనము అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని మనకు తలపైన ఒక మూడు చుట్లు చుట్టి ఉండిలో అయితే వేసేయాలి రెండు నాగపడకల్ని. ఇంకా అందువల్ల మేమైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం లోపలికి, స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే. లోపల కూడా వీడియో తీయడానికి అయితే లేదండి. ఇంక నేను బయట మొత్తం అయితే కవర్ చేస్తున్నాను వీడియోని. కాళహస్తి చాలా పుణ్యక్షేత్రము, మాకు చాలా రోజులుగా వెళ్ళాలని అనేసి అనుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే కుదిరింది. ప్లస్ మాకేమంటే ఆ రోజే పౌర్ణమి కూడా వచ్చింది కాబట్టి మాకు చాలా సంతోషం అండి. ఇంక వెళ్ళి రాహుకేతు పూజ అయితే మేము కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకుని అయితే ఇంకా దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా అరుణా ఇంకా వాయులింగేశ్వరుని అయితే మేము దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ గోశాల అయితే కనిపిస్తుంది. గోవుని పూజించడం కూడా చాలా మంచిదండి. గోవునైతే వెనక భాగంన నమస్కారం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవిని పూజించినంత పుణ్యం అయితే వస్తుంది. ఈ ఈ ఆలయాన్ని అయితే పూర్వము శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించారంట. ఆయనే ఇక్కడ గుడిని కూడా స్థాపించారంట. ఇక్కడైతే ఇంకా అలాగే ముందుకు వస్తే అయితే మనకి షాపింగ్స్ కానీ దేవుడికి సంబంధించినటివి అట్లాంటి వస్తువులన్నీ ఇక్కడ చాలా వరకు బాగా దొరుకుతాయండి. వెండి కానీ రాగి కానీ రాగి అట్లాంటి వస్తువులు అయితే చాలా ఫేమస్, బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మేము కూడా చూసాము. ఇంకా ఇంకా పిల్లలు ఏదైనా షాపింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ ఏమైనా మనం షాపింగ్ ఏదైనా చేసుకొని ఇంక మేమైతే ముందుకు వచ్చేసాము. ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నామండి మేము. ఫుల్గా కూల్గా ఉంది చాలా వరకు క్లైమేట్ అయితే. ఇంకా ఒకసారి వెనక నుంచి స్వామిని మేము దర్శించుకొని కైలాసగిరి చూసుకొని అయితే ఇంక ముందుకైతే వెళ్తున్నాము. ఇంక మాకు ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇక్కడైతే ఫుల్ షాపింగ్ చాలా బాగుందండి. ఇక్కడ వస్తువులు అయితే చాలా బాగున్నాయి. అసలు ఒకటిని మించి ఒకటి చాలా అందంగా ఉన్నాయి. కానీ కా రేటు కూడా మనకి రీజనబుల్ ప్రైజ్లోనే చెప్తున్నారు. చాలా బాగున్నాయి. సరే ఇక్కడ ఇక్కడ ఏమైనా కొనుక్కుందాం అనేసి దిగేసి ఇంక మేము కొంచెం షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడైతే నాకు ఒక కృష్ణుడు కనిపించాడు. నాకు ఆ కృష్ణుడు అయితే చాలా నచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా కాళహస్తి క్షేత్రానికి అయితే వెళ్ళినప్పుడైతే ఇక్కడ ఈ షాపింగ్ అయితే చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ఉన్న బొమ్మలు అయితే ఒకటిని మించి ఒకటి చాలా బాగున్నాయండి. మా ఆయన మధ్యలో జెత్తి ఒక చిలుకనైతే చూపిస్తున్నాడు నేను వీడియో తీస్తుంటే. చాలా బాగున్నాయండి. మీ కుండినైతే తీసుకోవాలనేసి ఆలోచిస్తూ ఉన్నాము మా బావ వాళ్ళు. సరే ఇంకా నేను ఇంకా అట్లే ఇంకా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. బాగుంది ఇక్కడైతే ప్లేస్ అనేసి. ఇంకా అలా తీసుకొని అయితే మేము ఒక కుండీ అయితే కుండీ ఒక ఫ్లవర్ అయితే తీసుకున్నామండి. ఇంక మా బావ వాళ్ళు తీసుకున్నారు. ఇంకా మా పిల్లలు అయితే అవి చూస్తూ ఉన్నారు. ఫ్లవర్స్ అవన్నీ చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్, చాలా బాగుంది ఇక్కడ షాపింగ్.